నిన్ను కన్న గర్భం ఎప్పుడు వీడిని ఎందుకు కన్నానా, ఎలాంటి వాడు నా కడుపుని ఎందుకు పుట్టాడా, ఎలాంటి విషపు పాము లాంటి వాడిని నేను పెంచిందని కన్న గర్భం ఎప్పుడు నిన్ను గూర్చి ఏడవకూడదు. నీ ఎదుగుదల చూసి, నువ్వు చదువులో అన్ని రంగాల్లో రాణించడం చూసి నీ తండ్రి అనుకోవాలి, దేవా ఎంత మంచి కూతురును నాకు ఇచ్చావో కదా, నా కష్టాన్ని అర్థం చేసుకుంటుంది నా బిడ్డ, నా ప్రయాసాన్ని అర్థం చేసుకుంటుంది నా బిడ్డ, నా పేదరికాన్ని అర్థం చేసుకుంటుంది నా బిడ్డ. మన అమ్మా నాన్నలు ఎలాంటి వాళ్ళు తెలుసా? వారు చిరిగిపోయిన బట్టలు వేసుకొని మనకు మంచి బట్టలు వాళ్ళ పేదరికంలోని కొంచెం ఎన్ని త్యాగాలు చేసుకొని ఆ కన్న గర్భం ఎన్ని ఆశలు పెట్టుకొని మనల్ని చదివిస్తున్నారు కదా. నీ కొరకు సర్వస్వాన్ని వాళ్ళు దారిపోస్తున్నారు కదా. అలాంటి కన్న గర్భం నిన్ను చూసి ఏడిస్తే, నిన్ను గూర్చి కన్నీళ్లు కారిస్తే అది నీకు ఆశీర్వాదం.